ఇది వచ్చేసి బీటీ రోడ్ అండి. ఇప్పుడు అక్కడ కార్నర్లో కనిపిస్తుంది కదా, అక్కడ నుండి అక్కడ బైక్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక 400-500 ఫీట్ల వరకు వస్తుంది. 500 ఫీట్ల వరకు వస్తుంది. సైట్ వచ్చేసి 2 ఎకరాలు, ప్యూర్ రెడ్ సాయిల్, రోడ్కి లెవెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కటే ప్లేన్ ల్యాండ్ అండి, ఒక్కటే ప్లేన్ ల్యాండ్, కల్టివేషన్లో ఉన్న ల్యాండే, ఈసారి వేయలేదు. ప్యూర్ రెడ్ సాయిల్, డాంబర్ రోడ్కి 2 ఎకరాలు వ్యవసాయ భూమి, కల్టివేషన్లో ఉన్న భూమి. మనకు ఈ సైట్ వచ్చేసి సిద్దిపేట డిస్టిక్ నుంచి వెళ్ళి 30 కిలోమీటర్స్ వస్తుంది. చుట్టూ కడీలు ఉన్నాయండి. ఇది హద్దు అక్కడ నుండి ఇక్కడ వరకు, మళ్ళా సైట్ వచ్చేసి లాస్ట్ వరకు వస్తుంది. ఇప్పుడు ఈ కార్నర్ కనిపిస్తుంది కదా, అక్కడ నుండి ఇగో ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇక్కడ నుంచి అక్కడ దాకా రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఎక్సలెంట్ ఉంది సైట్ అయితే, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది. కల్టివేషన్లో ఉన్న ల్యాండే, చాలా బాగుంది, ఒక్కటే లెవెల్ ఉంది. దీనికి వచ్చేసి రైతు చెప్తున్న ధర 26 లక్షలకి ఎకరము, కూర్చుంటే తగ్గుతుంది. చుట్టూ పొలాలే ఉంటాయండి. ఇప్పుడు కింది సైడ్ పొలమే, ఇటు సైడ్ కూడా పొలాలే. విలేజ్కి కూడా దగ్గర జస్ట్ ఒక 300-400 మీటర్స్ ఉంటుంది, అది కనిపించేదే విలేజ్. ఎవరికైనా గెస్ట్ హౌస్ అని ఫామ్ హౌస్ పర్పస్ కట్టుకోవడానికి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. సాయిల్ పరంగా కానీ, డాంబర్ రోడ్ ఫేసింగ్ పరంగా కానీ, విలేజ్కి దగ్గర పరంగా కానీ, గ్రౌండ్ వాటర్ బెల్ట్ ఉన్న ఏరియానే. ఈ సైట్కి వచ్చేసి అడ్వాంటేజెస్ ఏంటంటే మనకు సాయిల్ పరంగా ప్యూర్ రెడ్ సాయిల్, మెత్తటి మట్టి, రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఒక 400 నుంచి 500 ఫీట్ల వరకు వస్తుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, రోడ్కి లెవెల్గానే ఉంటుంది. విలేజ్కి ఒక 200-300 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. డాంబర్ రోడ్కి ఇంత తక్కువ ధరలో వస్తుందంటే ఇదే సైట్ అండి.